రండి రండి మస్తాన్ జాగ్రత్తగా చూసుకో అమ్మాయిని తీసుకొస్తాను కూర్చోండి ఏటా అర్ధరా వడ్డీకి తాగట్టేట్టుకోవడానికి కూడా సరైన వస్తువు ఏది ఇంట్లో కనపడడం లేదు ఇది ఇంటి దీపాలు ఆర్పి సంపాదించింది కాదు సార్ అర్రే దేవుడి ముందు దీపం వెలిగించి కూడబెట్టుకున్నది కెండ సార్ ఇల్లు చూస్తాను ఉంటే ఒళ్ళంతా కంపరం పుట్టిపోతుంది కొంచెం జాలిమ్ మసాజ్ చేసుకుందాం మా జ్యువెలరీ మేడం ఇది ఒళ్ళు దురద కాదు గుండెల్లో బాధ అయితే గుండె ఈసీజీ తీందామా మేడం ఇదిగో ఇష్టం లేకపోతే నసక్కండి ఖచ్చితంగా చెప్పండి వెనక్కి వెళ్ళిపోదాం ఎలన్గా చెప్తున్నాను అనుకోవద్దు ఎవరం కోసం చెప్తున్నాను వెళ్ళను అంటే మీ పట్టణంలో పాపులర్ కావచ్చు సార్ కానీ మా పల్లెటూళ్ళు పాము అని కొట్టి చంపేస్తారు అర్రే సరే వద్ద నేసుకుందామా ఇదిగో ఇక్కడి నుంచి వెళ్లేదాకా వద్దని గాని వడ్డీ అని గాని ఇంకొక మాట మాట్లాడితే ఊరుకునేది లేదు అది హలో నిన్న మేము ఎవరూ పిలవలేదు కదా మరి నువ్వుకి ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యా ఎవరు పిలవరు కథలో ఎక్కడ డ్రామా అవసరమో అక్కడికి ఉంటారు ఈ బొగతగాడు హామీల మీద హామీలు ఇచ్చాడు ఇక్కడ సెడగొట్టే ఏర్పాట్లు ఏమన్నా చేస్తున్నాడా లేదా ఇక్కడ మొదలైంది నగలు చెరలు ముఖ్యం కాదు మేడం వాడల్ని చూసి కొంచెం నవ్వండి ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!ああ!あ!あ!あ!ああ!ああ!ああ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ!あ! కూలిపో నిశ్చితార్థం జరుగుతుంటే ఈ బూతాల పేపత్సం ఏంటి పాపలికి వెళ్ళండి ఒరే బొగత నువ్వు ఆలస్యంగా రంగంలోకి దిగినా అదిరింద్రని సృష్టి లోపల పైర్ ఎఫెక్ట్ బయట ఇండ్ ఎఫెక్ట్ ఓహో అర్రెర్రెర్రె పట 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 పెపంచంలో ఏ గ్రాఫిక్స్ అయినా నీ ముందు బాల దూరేరా నేను చెయ్యని అలచడి ఎవరు చేశారు ఎవరు చేశారు ఎవరు నువ్వు ఎవరు ఏంటాశక్తి అంత శక్త అరే కూడా ఇంకా తప్పు చేస్తాం ఏంటి పదండి పదండి ఆగండి ఎక్కడికెళ్తున్నారు ఊరికే అల్లల్లా అమ్మ తల్లి అక్కాలమ్మని చక్కగా లేదు అవును మూడేసుకునే ముహూర్తానికి వచ్చి ముక్కలు చేసుకుని వెళ్ళిపోతున్నారే కొంచెం ఎటకరించింది అచ్చి రాలేదని వెళ్ళిపోతాం పెట్టిన ముహూర్తం సంబరం శుభంగానే ఉంది పెట్టిన పాదాలే కొన్ని పాపకంగా ఉన్నాయి నవమి వెళ్ళిన దశమికి పెట్టిన ముహూర్తం ఇది నవమి ఇంకో పాదం ఉండగాని మీ పాదాలు కదులుతున్నాయి గాలి కుదుట పడింది దశమి వచ్చింది పదండి ఎంత మీరు ఎవరో ఏ వర్ణమో ఏ పక్క నుంచి వరుస దూరం అయితే చుట్టం వరుస దగ్గరైతే తల్లి బిడ్డ వరుస ఇప్పుడైతే పెళ్లికి పేరంటాల వరుస పదండి అడుగులే నిశ్చిత మీరు నిశ్చితార్థం ఆపేశారు దానికి నేను పెళ్ళే చేసేద్దామని వచ్చాను అక్కమ్మా చెల్లెమ్మలు ముహూర్తం సంబరానికి మీరు పేరంటాల పెళ్ళాలి తీసుకురండి ఆ ఎవరని తెలిస్తే గౌరవిందామని కొందరు నాకక్కలు కొందరి చెల్లెళ్ళకి నేనక్కను అందరం అక్కమ్మ చెల్లెళ్ళం ఈ పెళ్లి తంతు జాతరకి అన్ని సిద్ధం చేద్దాం రండి ఏంటి అలా తోసుకెళ్ళిపోతున్నారెంటే బావా నేను ఒకలాగా ఆలోచిస్తుంటే ఇంకొకలా ఏంటి పర్వాలేదు బావా మీద రెండు తొంతులు జరిగిపోతున్నాయి నువ్వు లోపలి దా నువ్వు మా అమ్మవి ఈ ఊరే నా పుట్టిల్లు ఈ ఊరు పచ్చగా ఉంటే నా కాపురం కూడా పచ్చగా ఉంటుంది నీ సత్యంతో ఈ ఊరిని ఎప్పుడూ కాపాడమ్మా